Hi friends, welcome to Beryl YouTube channel. ICMR Hyderabad నుండి మనకి upper divisional clerk, library clerk, library and information assistant, lower divisional clerk వీటికి నోటిఫికేషన్ వచ్చింది. ఒక్కొక్కటిగా మనం డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దేని దేనికి ఎన్ని పోస్టులు ఉన్నాయో. ఫస్ట్ లోవర్ డివిజనల్ క్లర్క్ ఒక పోస్ట్ ఉంది. దీనికి 27 years upper age limit ఉంది. ఇందులో మొత్తంగా 6 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 5 అన్రిజర్వ్డ్, ఒకటి ఎస్సీ క్యాండిడేట్కి, మొత్తంగా 6 ఉన్నాయి. 12th pass అయ్యి typing speed 35 word per minute వస్తే దీనికి అప్లై చేయొచ్చు. నెక్స్ట్ అప్పర్ డివిజనల్ క్లర్క్, దీనికి కూడా 27 ఇయర్స్ ఉంది. ఇందులో 7 పోస్టులు ఉన్నాయి. 5 అన్రిజర్వ్డ్, ఒకటి ఓబీసీ, ఒకటి ఎస్సీ. దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. టైపింగ్ స్పీడ్ వచ్చి 35 వర్డ్ పర్ మినిట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి లైబ్రరీ క్లర్క్, దీనికి ఒకటే పోస్ట్ ఉంది. ఇంటర్ కంప్లీట్ అయిపోయి certificate in library science from recognised university, CLSC కానీ బిఎల్ఎస్సి కానీ ఉండాలి. Next library and information assistant, ఇది కూడా ఒకటే పోస్ట్ ఉంది. దీనికి బిఎల్ఎస్సి కంప్లీట్ అయ్యి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఎక్కడైనా చేసి ఉండాలి. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ దీనికి ఎగ్జామినేషన్ డేట్స్, అప్లికేషన్ డేట్స్ ఇవన్నీ ఒక్కొక్కటి చూస్తే, application date for online registration June 4వ తేదీ నుండి జూన్ 25 వరకు ఉంటుంది. Next date of computer test 90 మార్కులకి జూలై ఎండింగ్లో మనకి ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ ఫీజు వచ్చి పీడబ్ల్యూ వాళ్ళకి ఎగ్జామ్ ఫీజు ఫ్రీ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 1000 రూపీస్, అదర్ క్యాండిడేట్స్కి 1200 ఫీజు ఉంది. ఇది ఏ విధంగా ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ, credit, debit card, net banking, UPI ID వీటి ద్వారా పే చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్. ఎగ్జామినేషన్ వచ్చి హైదరాబాద్లోనే ఉంటుంది. మంచి శాలరీస్ కూడా ఉన్నాయి కాబట్టి వీలైన వాళ్ళు అప్లై చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.